హలో అండి, హాయ్ అండి అందరికీ. మనకి shape belt joint చేసేటప్పుడు కచ్చు కనపడకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి, ఓకేనా అండి. ఇది లైనింగు, తర్వాత 3 లేయర్లు తీసుకున్నానండి నేను పైన పెట్టేసి. ఇది వచ్చేసి మనకి పైన ఉండేది, నేను లైనింగ్ వేసాను. ఇలా పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్ చేసుకోండి. దీని మీద ఒక స్టిచ్ రానియండి. ఇంకా మందంగా కావాలంటే 4 లేయర్లు వేసుకోండి, మందం వస్తుంది. దీని మీద మళ్ళీ ఒక కుట్టు రానివ్వండి. రానిచ్చి ఇది లైనింగ్ పీస్ ఏదైతే ఉందో దాన్ని ఇలా ఫోల్డ్ చేయండి, ఒక పావించ లేదంటే ఒక హాఫ్ ఇంచ. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మనం బ్యాక్ పార్ట్ తీసుకొని, ఇప్పుడు ఎందుకంటే shape belt వేయాలి కాబట్టి మనకి ఎంత పొడవు ఉందనేది చూసుకోండి చక్కగా, దాన్ని బట్టి, ఎందుకంటే మళ్ళీ జాయిన్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ వస్తుంది, అందుకని. ఓకేనండి. ఇప్పుడు ఇలా పెట్టేసుకోండి. ఈ డాట్ పొడుస్తుంది ఏదైతే ఉందో అది కుట్టులోనికి రానివ్వకండి, రానివ్వకుండా ఇలా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ చూసుకొని మనకు కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది చూసుకోండి. ఓకేనండి, నాకు కరెక్ట్ సరిపోయింది. ఎందుకంటే ఎక్కువ తక్కువ వస్తే అలాంటప్పుడు మీకు ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వచ్చింది అనుకోండి, shape belt దగ్గర ఇక్కడ కుట్టేసుకోండి ఒక పావు ఇంచు అట్లా ఎక్కువ ఉన్నదాన్ని. ఓకేనండి. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసి ఏదైతే మనం మడతేసుకున్నామో దాని మీద నుంచి ఒక కుట్టు రానిచ్చేసేయండి. ఓకేనండి, ఇలా వేసేసుకోండి. Shape belt చాలా నీట్గా వస్తుంది. ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేసుకోండి. ఇలా చూడండి, నీట్గా వచ్చింది కదా. ఇలా కప్ లాగా రావాలన్నా కూడా చక్కగా షేప్ నీట్గా రావాలన్నా కూడా నేను వీడియో పెట్టానండి, చూడండి. ఇదిగండి అని వేసినటువంటి shape belt చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఈజీగా అయిపోతుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా మడత పెట్టేసాకండి, ఇది బెటర్ కదా. ఓకేనండి, thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.